ఈరోజు సిద్దిపేట జిల్లా చేర్యాల మండల్ చేర్యాల మున్సిపాలిటీ పాలకవర్గం 9 మంది ఈరోజు జిల్లా అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశము, మరి మేము గెలిచి 4 సంవత్సరాలు అయిపోతుంది పీరియడ్. మేము గెలిచినప్పటి నుండి మరి కనీసం చేర్యాల వార్డులలో కానీ ప్రజలకు కానీ ఎలాంటి సేవ చేయలేక, ఎలాంటి అభివృద్ధి చేయలేక వెనుకబడిపోయే పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే కేవలం చైర్మన్, వైస్ చైర్మన్ వారికి అవిశ్వాసం పెట్టడానికి మేము 9 మంది మీ సంతకాలు ఏకగ్రీవంగా పెట్టి మాకు ఎవరి ఒత్తిడి లేకుండా ఈరోజు మేము జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి అవిశ్వాసం పెట్టాలని చెప్పి రావడం జరిగింది. దాన్ని ఎందుకంటే మాకు బాధ ఉన్నది, మేము 4 సంవత్సరాలు పూర్తి చేసుకోవస్తున్నాం పదవి, మేము కనీసం కరెంటు పోల్ వేయలేక పరిస్థితిలో ఉన్నాం, కనీసం పింఛను పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. ముఖ్యంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి వీడియో పింఛను, భర్త లేని భర్త చనిపోతే ఇంతకుముందుకున్న గవర్నమెంట్లలో కానీ ఇంకా ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ పింఛన్ అనేది నెల రోజులు వచ్చేది. మరి ఇక్కడ ఈ చైర్మన్, వైస్ చైర్మన్ వాళ్ళు ఏం పట్టించుకోలేకనే మరి అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ద్వారా ఎలాంటి పని చేయలేదని చెప్పి మా అందరం ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లము జనాలకు మేము చేసిన ప్రజలకు ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నాం కాబట్టి అవిశ్వాసం పెట్టడానికి మేము అందరం ఏకమై ఇలా జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మేడం కూడా వాళ్ళు స్పందించారు. 15 రోజుల్లో మేము మీటింగ్ పెట్టి మీకు అన్ని నోటీసులు ఇస్తాం, తర్వాత మీరు అవిశ్వాసం పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.